గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ మీడియా సో ఈ రోజు ఉన్నారు ఐట్రి జనార్దనా చార్ గారు చాలా మందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ అనమాట ఏం తిన్నా గానీ ఫ్రీగా మోషన్ అవ్వే ఛాన్సే ఉండదు వాళ్ళకి ఎంత ట్రై చేసినా గానీ కాన్స్టిపేషన్ నుంచి బయటపడలేకపోతుంటారు కదా మరి ఆక్యుప్రెజర్ లో కాన్స్టిపేషన్ ని మనం ఎలా డిఫెండ్ చేసుకోగలము దీన్ని ఎలా తగ్గించుకోవచ్చు ఈ విషయం మాట్లాడదాము నమస్తే సార్ నమస్తే అసలు ఫ్రీగా మోషన్ అయిపోతే మనకి ఒక ఎయిటీ పర్సెంట్ ఆఫ్ జబ్బులు రావు అని చెప్తూ ఉంటారు చాలా మంది ఉంటేనే ఏవో రిస్క్ వస్తూ ఉంటాయి అంటారు కదా ఈ కాన్స్టిపేషన్ కి అసలు కారణం ఏంటి ఆక్యుపరేచర్ పాయింట్స్ ఏంటి హ్యూమన్ ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఎనీ ఆక్యుపంచరిస్ట్ ఒక నాలుగు ప్రశ్నలు అడుగుతారు ఆకలి వేస్తుందా ఆకలి వేస్తుందా అని అడుగుతారు ఓకే డైజెషన్ అవుతుందా అని అడుగుతారు మోషన్ యూరినేషన్ అంటే బాగుందని అడుగుతారు నాలుగోది ఇంపార్టెంట్ అంటే నిద్ర పడుతుందా అంటారు ఈ నాలుగు వైటల్స్ అంటాం చాలా చాలా ఇంపార్టెంట్ ఈ నాలుగు కరెక్ట్గా ఉంటే నైంటీ పర్సెంట్ ఆయన ఆరోగ్యంగా ఉన్నట్టే ఆకలి వేయడం లేదు ఎక్కువ వేస్తుంది సమస్య డైజెషను అవడం లేదు మందులు విగితే తప్ప అరగడం లేదు ఇంకో సమస్య లేదా యూరినేషను మోషన్ కావడం లేదు ఇది ఇంకో పెద్ద సమస్య లేదా ఎక్కువ మోషన్ రిపీటెడ్గా పోతూనే ఉన్నాం తినగానే వెళ్తున్నాం అది ఇంకో సమస్య ఎక్కువ తక్కువ సమస్య నిద్ర పోతునే ఉన్నాడు సమస్య నిద్ర పట్టడం లేదు సమస్య సో ఈ నాలుగు అనేది మనం చాలా అబ్జర్వ్ చేయాల్సిన విషయాలు ఎవరికి వాళ్ళు అబ్జర్వ్ చేసుకోవాలి ఈ నాలుగు నాకు ఆకలిస్తుందా టైం ప్రకారం తింటున్నాడా టైం ఫ్రెండ్ అయింది ఎంత తింటున్నా నేను తింటున్నాను ఆకలి వేయాలిగా ఆకలి హంగర్ ఆ ఆకలి అని లేకుండా తినడం అనేది ఏమవుతుందంటే సముద్రం మీద నీళ్లు వానబడ్డటే సముద్రం నీళ్ళు ఎందుకు ఆల్రెడీ సముద్రం కదా ఎండిన పొలాల్లో నీళ్లు పడితే ఉపయోగం ఉంటుంది అంటే ఆకలి వేసినప్పుడు తినాలి కాని ఆకలేకున్నా తింటూ పోతుంటే ఏమవుతుంది అదంతా కూడా జమ అవుతుంది బాగా పేరుకుపోతుంది అదే ఫ్యాట్ కన్వర్ట్ అవుతుంది ఊబకాయం అవుతుంది రకరకాల జబ్బులకు కారణాలు అవుతుంది అందుకని ఆకలి వాడికి అన్నం పెట్టాలంటాం కదా సో అందుకనే ఈ నాలుగు ప్రశ్నలు ఒకటి ఉంది చూసారా అన్న కాన్స్టిపేషన్ ఉంది మోషన్ వెళ్తున్నారా యూరినేషన్ వెళ్తున్నారా ఎందుకు ఇంకోటి లేడీస్ అయితే ఇంకొక ఎక్స్ట్రా పాయింట్ పీరియడ్స్ ఎట్లా ఉన్నాయి ఎందుకు ఇవి అంటే ఇవి ఒక ఎలిమినేషన్ ప్రాసెస్ సంబంధించిన ప్రశ్న ఇది మనిషి ఎలిమినేషన్ అంటే వేస్ట్ అంతా కూడా ఎలిమినేట్ అవ్వాలి వ్యర్థాలు బయటికి పోవాలి ఆక్యుపెన్షన్ లో వ్యర్థాలు పోగుపడమే జబ్బు అంటున్నాం తొలగించడమే చికిత్స అంటున్నాం వ్యర్థాలు ఎందుకు తోడ్ ఎందుకు అంటే సరిగ్గా బయటికి పోవడం వల్ల స్వెట్ రావడం లేదు వ్యర్థం లోపల ఉంటుంది మోషన్ వెళ్ళడం లేదు వ్యర్థం యూరిన్ వెళ్ళడం లేదు వ్యర్థం మినిస్ట్రేషన్ లేదు వ్యర్థం అవన్నీ కూడా లోపల ఉండడం వల్ల అనేక అనర్ధాలు జరుగుతున్నాయి వ్యర్థాలు అనర్థాలు సో వాటిని మెల్లగా బయట పంపించేలాగా ఎనర్జిటైజ్ చేస్తే అప్పుడు మళ్ళీ ఆయన కుదురబడతారు ఇప్పుడు ఇంట్లో చెత్త పేరుకుపోవడమే రోగం చెత్తని బయటకు ఊడ్ చేయడం క్లీన్ పెట్టడం వెంటిలేషన్ వచ్చేలా చూడడం గాలి వచ్చేలాగా నీట్గా పెట్టడం అది అది ఆరోగ్యం ఆరోగ్యమే మహాభాగ్యం కదా అందుకని మనం ఏమంటాం చెత్త అది ఉంటే ఒక అనారోగ్యం జబ్బుని చెప్పం ఒక దరిద్రం అంటాం దరిద్రం అనేసరికి భయపడతారు ఎవరైనా సరే సో అది మంచిది కాదు చెడ్డది ఎందుకంటే ఎప్పుడైనా ఎలిమినేట్ అవ్వాలి అది మీరన్న ఈ మోషన్ అనే అక్కడ వస్తుంది ఇక రెండవది ఎందుకు మన మోషన్ అవ్వట్లేదు అంటే ఈ పెద్ద పేగుల్లో కదలికలు సరిగ్గా రావడం లేదు లార్జ్ ఇంటస్టైన్లో పెరిస్టాలసిస్ అంటారు ఆ కదలికలు కదలికలు వచ్చినప్పుడు మాత్రమే మోషన్ జరుగుతుంది సో ఇప్పుడు అది ఎందుకు పెద్ద పేగులు కదలికలు రావడం లేదు అది ఒక మూమెంట్ అంటే కదలికల ద్వారానే బయటికి రావాలి అక్కడ కోల్డ్ ఫామ్ అయినప్పుడు గడ్డ గట్టకపోతుంది రైట్ రావడం లేదు లేదు అక్కడ హీట్ ఫామ్ అయింది గడ్డ కట్టింది కదలికలు రావడం లేదు రెండు టూ కోల్డ్ టూ హీట్ అనేది అని ఆక్యుపంచర్ వెర్షన్ అందువల్ల ఒక బ్యాలెన్స్డ్ హీట్ ఉండాలి దానికి ఆక్యుపెంచర్లు ఏంటంటే ఒక బ్యాలెన్స్ చేయడానికి ఈ ఎల్ఐ వన్ ఈ ఇండెక్స్ ఫింగర్ ఉంది కదా ఇండెక్స్ ఫింగర్ ఉంది సో ఇండెక్స్ ఫింగర్ పాయింట్ ఉంది ఇప్పుడు చూడండి ఇది ఇండెక్స్ చూపుడు వేలు ఇది బొటన వేలు ఈ చూపుడు వేలు బొట్టన వేలు ఈ బొట్టన వేలు వైపును చూపుడు వేలు అంటే ఈ చూపుడు వేలు ఇటువైపు ఉంటుంది కదా ఇటువైపు చెప్తున్నాను బొటన వేలు వైపు తీసుకోవాలి ఇది ఇది వైట్ ఇది బ్లాక్ ఇందాక అనుకుంటాం డార్క్ కలర్ షేడ్ షేడెడ్ కలర్ అన్షేడెడ్ వైట్ కలర్ ఈ గోరు ఈ గోరు పక్కనే ఇక్కడ ఉంటుంది పాయింట్ ఎల్ఐ వన్ లార్జ్ ఇంటస్టైన్ ఎల్ఐ అంటే లార్జ్ ఇంటస్టైన్ సో లార్జ్ ఇంటర్స్టైన్ డైరెక్ట్ కనెక్ట్ అయిన పాయింట్ నెంబర్ వన్ ఇదేం పాయింట్ లార్జ్ ఇంటర్స్టైన్ గా వన్ అంటే ఏంటంటే అది లార్జ్ ఇంటస్టైన్ లో ఎయిర్ ఎలిమెంట్ లో ఎయిర్ పాయింట్ అంటే సెల్ఫ్ పాయింట్ సెల్ఫ్ పాయింట్ ఏం తీసుకున్నాం అంటే అక్కడ కూల్ ఉంది కూల్ మనకు తెలియదు ఆయనకు అక్కడ లార్జ్ టైం లో కూల్ ఉందా హాట్ హీట్ అయిపోయి గడ్డ కట్టిందా తెలీదు అందులో బ్యాలెన్స్ చేసుకోవడానికి చెప్తున్నాం సెల్ఫ్ బ్యాలెన్సింగ్ పాయింట్ అప్పుడు అందరికి యూజ్ అవుతుంది ఇది ఇప్పుడు నీళ్ళు తక్కువ తాగారు మోషన్ సమస్య వస్తుంది గడ్డ కట్టుకుంటుంది రాదు ఒక్కోసారి ఏమవుతుంది కూల్ డ్రింక్స్ సాఫ్ట్ డ్రింక్స్ చేస్తారు అక్కడ టూ కూల్ ఫామ్ అవుతుంది రాదు లేదా ఈ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటారు రాదు సో బ్యాలెన్స్ చేయడం కోసం మనం ఏం చేస్తున్నాం అంటే ఇది ఇది పాయింట్ చేయొచ్చు అని చెప్తున్నాం ఒక పాయింట్ రెండు పాయింట్ చెప్తాను ఇంకోటి కూడా ఏమో సెల్ఫ్ పాయింట్ లార్జ్ ఇంటెస్ట్ టైన్లో ఎయిర్ ఎయిర్లో ఎయిర్ పాయింట్ ఇంకా లార్జ్ ఇంట్రెస్ట్ అయినంటే ఎయిర్ ఎలిమెంట్ ఎందుకు వస్తుంది కాబట్టి ఎయిర్ అంటున్నాను నేను లార్జ్ అయిన్ కమ్స్ అంటర్ ఎయిర్ ఎలిమెంట్ పంచభూతాల లోపల వాయుతత్వానికి సంబంధించినటువంటి లార్జ్ ఇంట్రెస్ట్ అయిన అది ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చేతుల్లో ఉంది ఇప్పుడు ఇది ఈ క్రీజ్ ఇది ఇది చేతిలో ఇది ఒక రిస్ట్ క్రీజ్ అంటాము రిస్ట్ క్రీజ్ బయట అవుట్ సైడ్ ఉంటుంది ఇది డోర్సెల్ సైడ్ అంటాము డోర్సెల్ సైడ్లో ఈ క్రీజ్ నుంచి ఇలా ఫోర్ ఫింగర్స్ పెట్టాలి ఓకే ఫోర్ ఫింగర్స్ పెట్టినప్పుడు ఈ ఫింగర్ ఎక్కడ ఎండ్ అవుతుందో దీని మధ్య భాగంలో ఈ ఇది దూరం దీని మధ్యలో ఇక్కడ సో ఇక్కడ ఉంది ఫోర్ ఫింగర్స్ కరెక్ట్ మళ్ళీ మధ్యలో ఈ పాయింట్ ఇది టిడబ్ల్యూ సిక్స్ ట్రిపుల్ వార్మర్ సిక్స్ అనే పాయింట్ టీడబ్ల్యూ సిక్స్ చూడండి చాలా చాలా అద్భుతమైన పాయింట్ ఇలా ఫోర్ ఫింగర్స్ పెట్టిన తర్వాత ఎక్కడైతే ఎండ్ అవుతుందో దీనికి మధ్యలో ఆ నాలుగు వేల దూరంలో ఉంది టిడబ్ల్యూ సిక్స్ అనే పాయింట్ ఇది ఇది ఫైర్ సంబంధించిన పాయింట్ అగ్నితత్వం ట్రిపుల్ వార్మర్ అన్నాం హీట్ అన్నాం కదా సో అక్కడ కోల్డ్ ఉన్నప్పుడు ఏం చేస్తుంటే ఆ హీట్ జనరేట్ అయ్యి మళ్ళీ మూవ్మెంట్ తీసుకొస్తుంది లార్జ్ ఇంటర్ టైంలో ఈ ట్రిపుల్ వార్మర్ అంటే ఈ క్యావిటీ ఈ క్యావిటీ చెస్ట్ క్యావిటీ అబ్డోమిన్ క్యావిటీ పెల్వి క్యావిటీలో ఒక ప్రాపర్ హీట్ ని మెయింటైన్ చేస్తుంది బాడీలో ఉష్ణతతో ఉండాలి చలబడిపోతే మనిషి చలబడిపోతాడు కదా ఒక హీట్ కాపాడుతుంది ట్రిపుల్ వార్మర్ సో ఆ పాయింట్ అండ్ ఇక్కడ పొట్టలో లార్జింటస్ టైంలో ఇది చాలా పురువైన పాయింట్ ఇది ఇది పాయింట్ చాలా ఏజ్డ్ వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది అక్కడ ఆ మూమెంట్ లేకపోవడం వల్ల రావడం లేదు పెద్దవాళ్ళు ఏజ్డ్ వాళ్ళకి కాన్స్టిట్యూషన్ సమస్య ఎక్కువ ఉంటుంది సో వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్ అవుతుంది ఇది చాలా సింపుల్ పాయింట్ మన చేతుల్లోనే ఉంది రెండు చేతుల్లో ఉంది ఇక్కడ నాలుగు ఫింగర్స్ విడుతులు ఇలా చేయండి ఇది మెల్లగా ఇలా ప్రెస్ చేయొచ్చు ఒక అరవై సార్లు ఒక వన్ మినిట్ ఇలా చేయొచ్చు ఇలా వన్ నొక్కి వదలడం నొక్కి వదలడం చేయొచ్చు అట్లా ఈ కూడా చేయొచ్చు దాని తర్వాత ఈ ఈ కూడా చెప్పాను ఇక్కడ ఇది ఒక పాయింట్ ఈ రెండు టిప్ లో ఇండస్ ఇండెక్స్ లో చూపుడు వేల్లో ఈ రెండు పాయింట్ కనుక మనం రెగ్యులర్ గా చేస్తే ఈ మోషన్ ఈ కాన్స్టిబేషన్ సమస్యని అత్యంత సులభంగా మనం అధిగమించవచ్చు ఒకటి రెండవది ఏంటంటే ఇక్కడ ఫైబర్ ఇందాక అనుకున్నాం కదా ఫైబర్ రిచ్ తినాలి అంటే ఆకుకూరలు కూరగాయలు పండ్లు మన డైట్లో ప్రతిరోజు డైట్లో ఒక రెండు వందల యాభై ఫిఫ్టీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక ఫ్రూట్ ఉండాలి ఫ్రూట్ ఫ్రూట్ పండు ఏదో ఒక పండు సీజనల్ ఫ్రూట్ అంటే ఇప్పుడు జామ పండు బొప్పాయి పండు ఇదొక మన ఇప్పుడు ఉన్నటువంటి అనేక పండ్లు ఉన్నాయి మనకు ఏ సీజనల్ గా వాట్ ఎవర్ ఫ్రూట్ అనేది ఇంపార్టెంట్ డైట్ లో ఇంకా ఆకుకూరలు కూరగాయలు అన్నిట్లో పండ్లు అన్ని కూడా అన్నింటిలో కూడా ఈ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఫైబర్ రీచ్ ఒకటి వాటర్ ఒకటి నమ్మి నెమ్మిది తినడం ఒకటి ఈ మూడు చేయాలి ఇంకా నాలుగోది ఈ ప్రెషర్ పాయింట్ చేసుకోవాలి ఇది దీనివల్ల ఏంటంటే ఆ లార్జ్ ఇంట్రెస్ట్ టైంలో కదలికలు వస్తాయి చాలా ఈ సమస్యకు పరిష్కారంగా ఉంటుంది ఓకే ఓకే ఎవరైతే కాన్స్టపేషన్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి కాన్స్టిపేషన్ దగ్గరే మీరు ఆగిపోరు రిలేటెడ్ గా చాలా ఇష్యూస్ వస్తూ ఉంటాయి ఈవెన్ ఒక డాక్టర్ చెప్పారు ఇంతకు ముందు క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది లాంగ్ రన్ లో అది అలానే కాన్స్టపేషన్ కాన్స్టేషన్ అయితే అని సో సీరియస్ గా తీసుకొని యోగప్రెషర్ పాయింట్స్ అప్లై చేసుకుంటారు త్వరగా దీని నుంచి బయటపడే

బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు వారా డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు